మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి ఘట్కేసర్ దగ్గర అన్నోజిగూడలో సేల్కి వచ్చింది. 194 Sq.yds south ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు మనకి 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఇది 35 into 50 డైమెన్షన్లో ఉన్న open plot, 194 Sq.yds. మనకి మంచి కాలనీలో ఉంటుందండి ఇది. సరౌండెడ్ కూడా అన్ని హౌజెసే ఉన్నాయి. అండ్ వరంగల్ హైవేకి ఇది ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. ఓన్లీ 28,000 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.